Rayalaseema special pulagam palli chutney తినాలనిపిస్తుందా? మరి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మొదటగా పెసరపప్పుని లైట్గా రంగు మారేంత వరకు బాగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. రోస్ట్ చేసిన పెసరపప్పుని పచ్చి బియ్యంతో పాటు 2-3 సార్లు కడిగి నీళ్లలో ఒక 30 నిమిషాలు నానబెట్టాలి. ఈ టైంలో మనం పల్లీల చట్నీ చేసుకుందాం. పల్లీల్ని ఒక ప్యాన్లో వేసి మంచి రంగు మారేంత వరకు బాగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కాస్త నూనె పోసి తరిగిన టొమాటోలు, పచ్చిమిరపకాయలు, కాస్త జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని చింతపండు ముక్కలు, కాస్త రాళ్లుప్పు వేసి మొత్తం బాగా కలపాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత కాస్త కొత్తిమీర, కరివేపాకు వేసి మొత్తం బాగా కలిపి ఒక నిమిషం తర్వాత ఆఫ్ చేసేసి బాగా ఆరబెట్టుకోవాలి. పల్లీలు పూర్తిగా ఆరిన తర్వాత మిక్సర్ జార్లోకి మార్చి బాగా పొడి పట్టుకోవాలి. టొమాటోలు పూర్తిగా ఆరిన తర్వాత అదే మిక్సర్ జార్కి మార్చి మొత్తం బాగా రుబ్బుకోవాలి. కావాలంటే రుబ్బిన పచ్చళ్ళలో బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చడి రెడీగా అయింది. pulagam చేసుకుందాం. దీనికి ఒక పెద్ద పాత్రలో కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసి దీంట్లో మినపప్పు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా తరిగిన టొమాటోలు వేసి మొత్తం బాగా కలపాలి. టొమాటోలు కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, కావాల్సినంత ఉప్పు వేసి ఒక్కసారి కలిపి ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం, పెసరపప్పు వేసి మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు కావాల్సినంత నీళ్లు పోసి బాగా కలిపి పాత్ర మూసి అన్నం పప్పు ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, rayalaseema special pulagam బ్రహ్మాండంగా రెడీ అయింది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా పల్లీల చట్నీతో తింటే అబ్బా అద్రింది.